గెలుపు కోసం బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్ రావు ఇంటింటికి రూరల్ మండలంలో ప్రచారం.
జై బీజేపీ, జై జై బీజేపీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఈ దేశాన్ని గత పది సంవత్సరాలుగా అవినీతి రహితంగా అభివృద్ధే పరమావధిగా పరిపాలిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఒకప్పుడు భారతదేశం అనే పేరు చెప్తే, ఇండియా అనే పేరు చెప్తే చులకనగా చూసే ప్రపంచ అభివృద్ధి చెందిన దేశాలు అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, ఇటువంటి దేశాలు భారతదేశ పౌరులన్నా భారతదేశం అన్నా ఒక పేదరిక దేశము, ఎటువంటి శక్తియుక్తి లేని దేశంగా అభివర్ణించే పరిస్థితులు ఈ రోజున ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా భారతదేశం అనగానే ఒక గొప్ప నాయకుణ్ణి గుర్తు చేసుకుంటూ, నరేంద్ర మోదీ గారిని గుర్తు చేసుకుంటూ ఈరోజు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలోనే ఐదో స్థానానికి భారతదేశం నరేంద్ర మోదీ గారి పరిపాలనలో వెళ్ళింది మన అందరికీ తెలిసిన విషయం. మరి అదేవిధంగా నరేంద్ర మోదీ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఈ గత పది సంవత్సరాల పరిపాలన కేవలం ట్రైలర్ మాత్రమే, సినిమా ముందుంది. ఈ మూడోసారి భారతీయ జనతా పార్టీని గెలిపించిన తర్వాత అసలు సినిమా మొదలవుతుందని చెప్పి మనందరూ చెప్పిన విషయమే. అయితే గత పది సంవత్సరాల్లో చేసింది చెప్పి అడగల దమ్ము ధైర్యం ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే భారతీయ జనతా పార్టీ. ఎనభై కోట్ల పైన ప్రజలకు ఈ రోజున రే ఉచిత రేషన్ ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా నలభై కోట్ల మంది పైకి యాభై కోట్ల పై మందికి మరి జన్ధన్ ఖాతా ఏర్పాటు చేసిన ఘనత దేనికైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీకి. ఈ రోజున ఏ ప్రభుత్వ పథకం అయినా సరే ఎవరు ఎక్కడికి వెళ్లకుండా, ఏ ఆఫీస్ చుట్టూ తిరగకుండా, ఏ నాయకుల చుట్టూ తిరగకుండా, ఎవరి చేతులు తడపకుండా వారికి రావాల్సిన ప్రయోజనాలు, వారికి రావాల్సిన ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా అది రేస్ట్ కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అవన్నీ కూడా నేరుగా వారి ఖాతాల్లోకి ఈరోజు వస్తున్నాం అయినా మనం చూస్తున్నాం. మరి ఆ రోజున పేదవాళ్ళకి బ్యాంక్ అకౌంట్లు ఎందుకని అపహాస్యం చేసిన ఈ ప్రతిపక్షాలు ఈ రోజున ప్రతిపక్షాలు కూడా అదే బ్యాంక్.
ఈరోజు బీజేపీ ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్ కుమార్ గెలుపు కోసం ఎం వెంకటాపాలెంలోని తొంభై ఒకటి తొంభై రెండు బూతుల్లో ఇంటింటికి తిరగటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి దేవకి వాసుదేవరావు గారు ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలు చాలా స్వాగతించారు. ఖచ్చితంగా ఈసారి మోడీ గారికి ఓటేస్తా అని చెప్పారు. మోడీ గారు పథకాలు చాలా వరకు అందాయని చాలామంది చెప్పడం జరిగింది.
మోదీ గారు, ఇది కమలం పువ్వు గుర్తు. మోదీ గారికి ఓటేయాల, కమలం పువ్వు గుర్తుకు ఓటేయాల. ఇంకా దేశం మంచిగా ఉందన్నా, మనం తొట్టి పట్టుకు తిరుగుతున్నామన్నా ఆయన మోదీ గారే. అవునా? సంతోషం.
హలో హలో లేదు లేదు ఇందాక
వాడికి కొద్దిగా అట్లా పట్టుకోండి.
అట్లా పెట్టండి మామూలు.
ఉంటారు.
ఉమ్.